మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా పాఠశాలలో పరిశుభ్రత పాటించాలని Zp Ceo Apparao అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా Atmakur (s) Mandal పరిధిలోని ఏపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలలో వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతను చూసుకోవాలని, మరుగుదొడ్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీళ్ల ట్యాంకులను ఎప్పటికప్పుడు మూతలు పెట్టుకొని కడిగి శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. మధ్యాహ్న భోజనంలో మెనూ పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎండి హాసిం, ఎంఈఓ ధారాసింగ్, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.